It's a party mode. Tuko party mode. Ukipenda kucheza ni sasa, karibu. Kuja tena, cheza tena.
Hello everyone, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్. బ్యాక్గ్రౌండ్లో మా పూల చెట్లు ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా. మొన్న నేను మా ఇంటి దగ్గరికి ఒక ఆటో వస్తే తీసుకున్నాను అనమాట. చెట్టు ఇంకా పెట్టలేదు, కుండీలో పెట్టాలా. రెండు పూలు అయితే అట్లా వచ్చేసినాయి. ఒకటి దవనం చెట్టు, ఇంకొకటి గులాబీ చెట్టు అయితే తీసుకున్నాను అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మా యానివర్సరీ అయితే అయ్యింది కదా, దానికి మేము బయటకు వెళ్ళలేకపోయినాం. ఎందుకంటే ఆ రోజు నాకు ఫాస్టింగ్ అండ్ చిలుకూరు టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం కదా, ఎందుకులే బయట తినడం అని చెప్పేసి ఆ రోజు జస్ట్ బ్రేక్ఫాస్ట్ తినేసేసి వచ్చినాము. సో పిల్లలందరం కలిసి మొత్తం మంచిగా ఫ్యామిలీతో పోవాలని చెప్పేసి అనుకున్నాం. మొత్తానికి ఈ రోజు అయితే కుదిరింది. మండే నుంచి ఆల్రెడీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మండే నుంచి మళ్ళీ ఎగ్జామ్స్. సో బయటకు తీసుకుపోతే కొంచెం పిల్లలకు కూడా డిఫరెంట్గా ఉంటుంది, రిలాక్సింగ్ ఉంటుంది. సో మనకు కూడా ఒక రోజు హాలిడే వచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా లంచ్కి అయితే బయటకు వెళ్తున్నాము. ఏ రెస్టారెంట్కి వెళ్తాము, హైదరాబాద్లో ఏ రెస్టారెంట్స్ బెస్ట్ అనిపిస్తాయి నాకు, అండ్ వెళ్ళిన తర్వాత అక్కడ నేను ఏ ఫుడ్ ప్రిఫర్ చేస్తా, ఇట్లాంటి చిన్న చిన్న థింగ్స్ అనేటివి షేర్ చేస్తాను అనమాట. సో పోయిన తర్వాత అక్కడ ఏమేమి ఫుడ్ తీసుకుంటాము, ఏవి బాగుంటాయి ఏవి బాగుంటాయి, నాకు ఏవి ఇష్టము అవన్నీ కూడా షేర్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. Let's start the show. కాక మాట్లా కరెక్ట్గా మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాతనే సౌండ్ వస్తుంది. ఇక్కడ ఎందుకు వస్తున్నా అంటే నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అన్నమాట. మొత్తం గ్రీనరీ ఉంటే బాగా ఇష్టం నాకు. సో బెస్ట్ హైదరాబాద్లో బెస్ట్ రెస్టారెంట్స్ నేను ఎక్కువగా చూస్ చేసుకునే రెస్టారెంట్స్ ఇవి అనేది అయితే చెప్తా. అండ్ ఇంకొక విషయం, నేను మంచి ఫుడీ అనమాట. ఫుడీ అని అంటే ఫుల్గా తినేవాళ్ళు కాదు, నా ఉద్దేశంలో మంచి ఫుడ్ ప్రిఫర్ చేసేటోళ్ళు. ఫుడ్ అనేది నాకు ఒక చిన్న ఎమోషన్ అనమాట. ఫుడ్ టేస్టీగా లేకపోయినా, నేను అనుకున్నట్టు లేకపోయినా, క్వాలిటీ లేకపోయినా, క్వాంటిటీ లేకపోయినా నాకు బాగా బీపీ పెరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ని బాగా ఇష్టపడతా నేను. బాగా ఇష్టపడతా అని చెప్పేసి బాగా ఏం తినను, లిమిటెడ్గా తిన్నా టేస్టీ ఫుడ్ తినాలని చెప్పేసి నేనైతే అనుకుంటాను అనమాట. సో అట్లా మేము కొన్ని ఇయర్స్ నుంచి వెళ్తూ ఉన్నాం రెస్టారెంట్స్కి కాబట్టి దాని తర్వాత నేను కొన్ని రెస్టారెంట్స్ని చూస్ చేసుకున్నాను అనమాట. ఒకవేళ బయటకు తినడానికి పోతే వీ వీటిలోకే పోవాలి, ఎందుకంటే చాలా మంచి క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంటాయి. సో అట్లా ప్రిఫర్ చేసేటివి ఏంటంటే ఫస్ట్ పిస్తా హౌస్ ఎక్కువగా పోతుండే, కొంచెం మళ్ళీ జాఫ్రానీ స్మెల్స్ అవన్నీ యాడ్ చేస్తారనమాట. కుంకుమ పువ్వు మరీ ఎక్కువ సార్లు తినలేము, ఒక మంచి గ్యాప్ వచ్చిన తర్వాతనే తినగలుగుతాం. కాకపోతే చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వాళ్ళు. సో ఫస్ట్ పిస్తా హౌస్. నెక్స్ట్ అయితే బవాచి. కొంచెం లాంగ్ ఉంటుంది మాకు, కాకపోతే ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి, మంచి ఫుడ్ ఈరోజు తినాలి అనుకున్న రోజు బవాచీకి అయితే వెళ్తాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య ఇంకా ఫేవరెట్ అయిపోయింది. వెళ్తూ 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 ఉంటే ఒక్కొక్కసారి బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒకసారి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అట్లా ఈ మధ్య ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అన్నీ కూడా గుడ్ ఎక్స్పీరియన్సెస్ అనమాట. సో అందుకని ఈరోజు బవాచి, పిస్తా హౌస్, మెహఫిల్ ఈ మూడిట్లో ఒకదానికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఈ మూడు అయితే నేను బెస్ట్ చూస్ చేసుకునేటివి. ఇక తప్పని పరిస్థితుల్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ టైంలో దగ్గరలో ఉన్నదానికి వెళ్తాం, కానీ మోస్ట్లీ ఖచ్చితంగా బయటికి వెళ్ళి తినాలనుకున్నప్పుడు మాత్రం ఈ మూడు రెస్టారెంట్స్కి అయితే చూస్ చేసుకుంటాము. మీలో ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, లేదంటే మీ ప్లేసెస్లో ఉన్న రెస్టారెంట్స్లో బెస్ట్ రెస్టారెంట్ ఏది, మీకు ఇష్టమైన రెస్టారెంట్ ఏది, మంచి ఫుడ్ ఉండే రెస్టారెంట్ ఏదనేది కామెంట్ చేయండి. పోయినాక అయితే చూపిస్తా. పైన పోయిన ప్రతిసారి కూడా నేను కొన్ని ఖచ్చితంగా ఆర్డర్ చేసుకునే ఐటమ్స్ అయితే ఉంటాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తా. మీ ఇష్టమైన ఐటమ్స్ కూడా ఈ కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తూ ఉంటే మా చెట్టు అయితే ఎంత మంచిగా కనిపిస్తుంది కదా, చూపిస్తా ఉసిరి చెట్టుని.
చెట్టుకైతే మంచిగా కాయలు పెద్దగా అయిపోయినాయి, తెంపాలని లేదు. మా పిల్లలు అయితే చాలా కాయలు తెంపేసినారు. అక్కడ కింద కనిపిస్తుంది కదా, చేతికి అందకుండా అసలు అన్ని కాయలు తెంపేసారు. ఇవన్నమాట. బాగానే కాసింది, చూడాలి గాలికి ఏమీ పడిపోకుండా.
సో ఇదే అన్నమాట గులాబీ చెట్టు.
అండ్ ఇది దవనం, కుండీల్లో పెట్టాలా, వీటిల్లో వచ్చినాయి కుండీల్లో పెట్టాలా.
ఓకే మరి let's go.
ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అప్పుడప్పుడు ఇట్లాంటివి చాలా అవసరం. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కారణం కూడా అదే, చాలామందికి అర్థం అవుతుంది అని చెప్పేసి. బయట ఫుడ్ తినొద్దు, బయట ఫుడ్ మంచిది కాదు అని చెప్పేసి కోట్లలో తింటున్నారు బయట రెస్టారెంట్స్లో. బట్ వాటిల్లో కూడా మంచి రెస్టారెంట్స్ ఉంటాయి, మంచి క్వాలిటీలో ప్రొవైడ్ చేసే రెస్టారెంట్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతిరోజు కుక్ చేసేటువంటి ఒక వైఫ్కి అప్పుడప్పుడు ఇట్లాంటి బయటికి వెళ్ళి తినడం అనేది చాలా చాలా గొప్ప విషయం అని నాకైతే అనిపిస్తుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది అనమాట. సో మీలో ఎవరైనా అట్లా అనుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో అట్లా బయటకైతే వచ్చేసినాం. మా పిల్లలు అయితే ఇంకా ఇంట్లోనే క్రికెట్ ఆడతారు కాబట్టి బాల్ ఏమో ఖరాబ్ అయినాయి అంట, బాల్స్ తీసుకొచ్చుకుందామని ఒక స్పోర్ట్స్ షాప్ అయితే ఉంటుంది ఇంటి దగ్గరలో, ఆ బాల్ అయితే తీసుకొచ్చుకున్నాడు. కడుపు నిండిపోతుంది అనమాట బిర్యానీ తిన్నదానికంటే ఎక్కువ ఆయనకి క్రికెట్ బ్యాట్స్ కానీ బాల్స్ కానీ కొనిపిస్తే. ఫైనల్గా దీనికి వెళ్దామా దానికి వెళ్దామా అని ఆలోచించి మా ఇంటి దగ్గరలో ఉన్న పిస్తా హౌస్కి వచ్చేసినాం.
నిషా ఎక్కడికి వచ్చినాం? పిస్తా హౌస్. ఎందుకు వస్తున్నా? డాడీ వస్తాడు కానీ మనం ఎందుకు వచ్చినాం పిస్తా హౌస్ చెప్పు. ఏం తింటావు? Biryani? Okay let's go inside fast పదా. నీకేమైనా కావాలంటే చూస్ చేసుకోపో తొందరగా, డాడీ వచ్చేలోపు కొనుక్కుందాం.
అక్కడ పిస్తా హౌస్ జాఫ్రానీ చాయ్ తిన్న తర్వాత మోస్ట్లీ చాలా మంది తాగేసి వెళ్తారు. కొంతమంది ఏమో బిర్యానీ ఫ్లేవర్ మిస్ అవుతుంది అని చెప్పేసి తాగరు. ఇక
నాకు చాలా కావాలి.
ఏం కావాలి? చాలా
నాకు ఒకటి ఉండే కదా.
గులాబ్ జామున్ చెప్పు. ఈషా వే are you? ఎక్కడమ్మా ఈషా? ఇవే కదా నువ్వు అడిగినాయి. ఇక లోపల జల్లి
ఆ, ఇది కావాలి, ఇది కావాలి.
తింటావా ఖరాబ్ చేస్తావా?
ఆ వీడియో అరే గర్ల్స్ చాలా బాగున్నాయి.
వావ్, కేక్స్ భలే ఉన్నాయి కదా.
మా గర్ల్ కేక్, గర్ల్ కేక్, గర్ల్ కేక్ చూడమా, గర్ల్ కేక్.
బార్బీ.
అట్లా లోపలికి వచ్చిన తర్వాత మా పిల్లలకైతే అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఇది కావాలి అది కావాలని అడుగుతూ ఉంటారు. మా ఆయన ఏంటంటే తినడానికి వచ్చినాం, ఫస్ట్ తిన్న తర్వాత అన్నీ అంటారు. బట్ వాళ్ళు అంతసేపు ఆగరు కదా, ఫస్ట్ రాగానే ఏది కావాలో అది కొనిపించేసేయాలన్నమాట. సరే ఇంకొంచెం టైం ఉంది కదా, ఆయన పార్క్ చేసి వచ్చేలోపు మనం ఏదైనా కొనుక్కుందామని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన అన్నీ కొనిపిస్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ ఏమో అయింది. అప్పుడే రెస్టారెంట్స్ అయితే ఓపెన్ చేసే టైం అనమాట. మేము కరెక్ట్గా లంచ్ కోసమే వెయిట్ చేస్తున్నాము. సరే అని చెప్పేసి డైరెక్ట్గా వచ్చేసినాము. ఒక మాతో పాటు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే రెస్టారెంట్లో. సో ఫస్ట్ మాకే సర్వీస్ అన్నమాట. మా పాప అయితే అలిగింది, ఏమన్నానో ఏమో గుర్తులేదు కానీ ఏదో కొనిలేదు అనుకుంటా, అందుకే అలిగింది. ఇంకా రిక్వెస్ట్ చేస్తూ ఉన్న తినేటప్పుడు అట్లా ఏయొద్దు ఏడవద్దు అని చెప్పేసి. ఇంకా తన ఫేవరెట్ ఏందనంటే ఇట్లా సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకొని ఆనియన్ పైన లెమన్ కూడా వేసుకొని తింటుంది. వాళ్ళ డాడీ అండ్ ఆమె ఫుల్ ఇష్టం అన్నమాట. సేమ్ ఏమంటారు లైక్ డాడీ లైక్ డాటర్ అంటారు కదా, అట్లా అన్నమాట. ప్రతి విషయంలో అన్ని స్టాంప్ ఉంటుంది వాళ్ళ డాడీ లాగా. సో అట్లా ఇంకా అందరం కూడా కూర్చున్నాం. అండ్ చాలా రోజుల తర్వాత మా మామయ్య జాయిన్ అవ్వడం, ఎందుకంటే మస్తు బిజీ ఉంటాడు మా మామయ్య. ఫైనల్గా మా పెళ్లి రోజు పార్టీకి మాతో జాయిన్ అయ్యారు అనమాట మా మామయ్య. మెనూ కార్డ్ అయితే మా ఆయన చేతిలో పెడతా, ఎందుకంటే బేసిక్గా మనకు అంత పెద్దగా అవగాహన ఉండదన్నమాట ఐటమ్స్ పైన. ఆయన ఏవి ఆర్డర్ చేస్తే అవి తింటా, అన్నీ కూడా నాకు ఇష్టమయ్యేలాగానే ఆర్డర్ చేస్తారు. బేసిక్గా నేను రెస్టారెంట్కి పోయిన తర్వాత ఫస్ట్ సూప్ తాగడానికి ఇష్టపడతా, తిన్నా తినకపోయినా సరే కానీ సూప్ కంపల్సరీ. సో అవి అవైలబుల్ ఉండే రెస్టారెంట్స్కే మ్యాక్సిమం పోతా అనమాట. ఇది chicken Manchu soup with fried noodles. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో ఫ్రైడ్ నూడిల్స్ అవైలబుల్గా ఉండవు. నా ఫేవరెట్ ఏంటంటే ఫ్రైడ్ నూడిల్స్ తినడం. If fried noodles available లేకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. అండ్ దాని తర్వాత మటన్ మరగ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. నిజంగా చాలా చాలా చూజీ అనమాట మా ఆయన. చాలా మంచి ఐటమ్స్ అయితే ఆర్డర్ చేస్తారు. అందుకే నేను అస్సలు రిస్క్ తీసుకోను అనమాట ఆర్డర్ చేయడం విషయంలో, ఆయనకే ఇచ్చేస్తాను ఆ ఛాన్స్. ఇంకా మా పాప అయితే ఇది తినను అది తినను అని చెప్పేసి విసిగిస్తూ ఉంది. నార్మల్గా అయితే మంచిగా తింటుంది, కాకపోతే ఏందో ఆ రోజు అట్లా చేసిన తర్వాత ఫ్రైడ్ నూడిల్స్ సాస్ వేసుకొని తింటుంది. అండ్ ఇవి వచ్చేసి మటన్ షీ కబాబ్స్ అంట, ఏందో వెరైటీగా అనిపించినాయి. మేము తీసుకునే ఐటమ్స్లో ఏదన్నా ఒకటి కొత్తగా ట్రై చేస్తామన్నమాట ప్రతిసారి కూడా. సో ఇది సెకండ్ టైం అనుకుంటా మేము తినే వాటిల్లో. ఒక్కసారి ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ సూప్ కూడా ట్రై చేయండి ఎవరైనా రెస్టారెంట్కి వెళ్తే, మ్యాంచో సూప్ అని చెప్పేసి. మనం తింటుంటే పిల్లలు తినకపోతే నిజంగా తిన్న ఫీలింగ్ కూడా అనిపించదు కదా. తినమంటూ ఉంటే నాకు వద్దు ఇది నచ్చలేదు అని చెప్పేసి అంటూ ఉంది. ఫస్ట్ నచ్చలేదు అని చెప్పింది, కానీ నేను బలవంతంగా పెట్టిన తర్వాత మళ్ళీ తనకు నచ్చింది, తన చేతితో తను తింటా అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. బయటికి వెళ్తే మాత్రం అస్సలు ఇబ్బంది పెట్టదు, తన తనే తింటుంది మా పాప.
ఎన్ని తిన్నా బిర్యానీ తింటేనే అదొక రకమైన సాటిస్ఫాక్షన్ నాకైతే. చెప్పినాను కదా, బిర్యానీస్లో అయితే చాలా చూసి నేను పిస్తా హౌస్ లేదంటే బావర్చి బిర్యానీ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంటుంది కదా, అది బావర్చి, మెయిన్ బావర్చి అది. ఇంకా మెయిన్ వేరే బ్రాంచెస్ వేటి గురించి కూడా నాకు అంత ఐడియా లేదు, కానీ అక్కడైతే అద్భుతంగా ఉంటుంది. దాని తర్వాత మెహఫిల్లో మటన్ బిర్యానీ. సో ఎవరైనా ఇష్టపడే వాళ్ళు బయట తినడానికి వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. మేమైతే ఎక్కువ వెళ్ళినప్పుడు తీసుకునే ఐటమ్స్ ఇవే, చాలా సెలెక్ట్ చేసి ఈ ఐటమ్స్ని చూస్ చేసుకున్నాను అనమాట. వెళ్ళిన ప్రతిసారి కూడా ఇవే తింటాము. ఏదన్నా ఒక్క ఐటమ్ మాత్రమే కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని ట్రై చేస్తాము. ఒకవేళ నచ్చకపోతే నెక్స్ట్ టైం దాన్ని తీసుకోమన్నమాట. సో అట్లా ఫైనల్గా వేడి వేడి మటన్ బిర్యానీ అయితే వచ్చిందనమాట. పిస్తా హౌస్లో ఏంటంటే కొంచెం జాఫ్రాని యాడ్ చేస్తారు, కుంకుమ పువ్వు ఉంటుంది కదా, బాగానే ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గా రెగ్యులర్గా అంటే మేము మంత్లీ ఒకసారి వచ్చినా కూడా మళ్ళీ రిపీట్ చేయమన్నమాట. ఒక టూ త్రీ మంత్స్ తర్వాతనే మళ్ళీ పిస్తా హౌస్కి వస్తాం, ఎందుకంటే ఎక్కువ నచ్చదు ఆ ఫ్లేవర్. బిర్యానీలో పైన ఇచ్చేటువంటి ఈ పీసెస్ ఉంటాయి కదా, చికెన్ పీసెస్, మొత్తం మా ఫ్యామిలీ ఎవరికి వచ్చినా కూడా నాకే వేస్తారనమాట. నాకు చాలా చాలా ఇష్టం. నార్మల్గా బిర్యానీ పీసెస్ ఇవ్వకపోయినా ఈ పీసెస్తో బాగా ఇష్టంగా తింటానమాట. సో మా ఇంట్లో వాళ్ళకి పిల్లలకి కూడా ఇష్టాలు ఏంటి అనేది తెలిసిపోయింది. సో హ్యాపీ అనిపిస్తుంది మన ఇష్టాలని మన ఇంట్లో వాళ్ళు తెలుసుకున్నప్పుడు. చూసిరు కదా నా బంగారు తల్లి, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరేమో, అంత మంచిగా తింటుంది అన్నమాట నా బిడ్డ. పిల్లలైతే ఇష్టంగా తింటున్నారు బిర్యానీ. అప్పటి నుంచి ఏమి తినట్లేదు నా బిడ్డ అని ఎంత బాధపడుతున్నానో. బాబు తాగుతాడు కానీ పాప అయితే సూప్ అస్సలు తాగదు. సో అట్లా తినేసేసి ఇంకా బయటకైతే వచ్చేసినాము.
ఇషా చూపి. సో అట్లా తినేసి ఇంటికి వెళ్తున్నాం. ఇది షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then, bye everyone.